హెల్మెట్ ధరించండి, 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 హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి.
Okay madam. Madam first voice తీసుకుంటా మేడం.
హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి.
హలో సార్, Okay madam. Okay madam.
Signal helmet ధరించాలి.
హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి. హెల్మెట్ లేని ప్రయాణం
ప్రమాదకరం.
హెల్మెట్ లేని ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం.
ప్రాణాలు కాపాడుకోండి.
Zero nine thirty.
Bro, side bro, brother.
Helmet లేని ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం.
హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి, హెల్మెట్
హలో సార్,
Okay madam,
ధరించాలి,
okay madam.
Madam okay signal
helmet ధరించాలి.
హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి.
ప్రమాదకరం.
హెల్మెట్ లేని ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం.
ప్రాణాలు కాపాడుకోండి.
Zero nine thirty.
నమస్కారం. ఈరోజు మనం గౌరవ ఆంధ్రప్రదేశ్ స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి యొక్క ఆ- ఆదేశానుసారం మన జిల్లాలో మొత్తం ఆల్ లీగల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ జిల్లా మొత్తం ఈరోజు వన్ కే ర్యాలీ నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా హెడ్ గేర్ అంటే హెల్మెట్ యొక్క ఉపయోగం గురించి, అది ఉపయోగించకపోతే మనకు జరిగే నష్టం గురించి, అది ఒక నేరం అండి. దాన్ని ఉపయోగించకపోతే అంటే ఎవరు రైడర్సు, పిలాన్ రైడర్సు, అదే కాకుండా నాలుగు సంవత్సరాల వయసు నిండినటువంటి పిల్లల్ని కూడా మనము మోటార్ బైకుల మీద తీసుకెళ్తే అది కూడా నేరమే అండి. హెల్మెట్ ఉపయోగించకపోతే ఎంత నేరం అంటే వెయ్యి రూపాయల వరకు జరిమానా మరియు మూడు నెలల వరకు లైసెన్స్ క్యాన్సిల్ చేసేంత వరకు. దీన్ని ఏ విధంగా స్పేర్ చేయొద్దు, చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి స్టేట్ గవర్నమెంట్కి, పోలీస్ వారికి మన రాష్ట్ర హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారండి. దాంతోపాటు అన్ని డిపార్ట్మెంట్స్కి, స్టేక్ హోల్డర్స్కి దీని మీద ప్రజలందరికీ కూడాను అవగాహన కల్పించమని. కాబట్టి నేను ప్రజలందరినీ మన జిల్లాలో కోరుకునేది, అందరూ కూడా తప్పకుండా మోటార్ సైకిల్స్ యూజ్ చేసేటప్పుడు కంపల్సరీ హెల్మెట్స్ని యూజ్ చేయండి. ఎలాంటి యాక్సిడెంట్స్కి కారణం కాకుండా వాళ్ళ యొక్క లైఫ్ని సేవ్ చేసుకోవాలని కోరు కోరుతున్నాను.
Good morning. నా పేరు తిమ్మయ్య, మన కడప తాలూకా సిఐని.
వారు ఆ వెహికల్స్ తప్పకుండా హెల్మెట్ ధరించాల్సి ఉంటుంది.
మన హైకోర్టు యొక్క ఆదేశాల మేరకు న్యాయ వ్యవస్థ, కడప యొక్క న్యాయ వ్యవస్థ మరియు పోలీస్ వ్యవస్థ, అలాగే శ్రీహరి డై- డిగ్రీ కాలేజీ విద్యా వ్యవస్థ, వీరందరం కలిసి జనాల్లో, ప్రజలలో మరియు మిగతా ఈ ట్రాఫిక్ యూజ్ చేసేటువంటి అందరికీ, ఈ టూ వీలర్స్ యూజ్ చేసేటువంటి అందరికీ కూడా శిరస్త్రాణం ధరించాలి, హెల్మెట్ ధరించాలి అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
హెల్మెట్ ధరించకపోతే తప్పకుండా శిక్షలు శిక్షలు తర్వాత జరిమానాలు కట్టడం జరుగుతుంది. అంటే ఈ శిక్షలు జరిమానాలు ఒక ఎత్తు అయితే, ఈ ధరించడానికి ప్రధానమైన కారణం ఏమంటే, మనము అజాగ్రత్తగా రోడ్ల మీద నడుస్తూ ఏదైనా మనం ప్రమాదానికి గురైనట్లయితే కనుక మన కుటుంబ సభ్యుల యొక్క మనోవేదనను, సభ్యులు ఉంటాయి.
ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కడపలో ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు వివిధ సెంటర్లలో, వివిధ ఆ, ఏరియాలలో ఈ కార్యక్రమాన్ని one K run, one K kilometer one kilometer దూరంలో ఈ మెయిన్ సెంటర్లో నుంచి నడక ద్వారా స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఆర్గనైజ్ చేసుకొని వారి ద్వారా మనం ఈ హెల్మెట్ ధరించాలనే కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది.
కాబట్టి తప్పకుండా హెల్మెట్ ధరించినట్లయితే మన యొక్క మన ప్రాణాలను కాపాడుకుని వారి యొక్క కుటుంబాలను కాపాడుకునే ఉంటాము. కాబట్టి ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము ఏపీ యాక్ట్ రూల్స్ ప్రకారంగా జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలు కూడా వెహికల్స్ ఎక్కడము, అదేవిధంగా తాగి డ్రైవింగ్ చేయడము, ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా ఇంట్లో ఉందని చెప్పేసి, ప్రమాదాలకు గురి కావద్దని చెప్పేసి ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించి వారి వారి యొక్క భద్రతని వారే కాపాడుకోవాలని చెప్పేసి హెచ్చరికగా
దీని యొక్క ముఖ్య ఉద్దేశము, మనం నిత్యం చూ- చూస్తూనే ఉన్నాము, రోజు ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. టూ వీలర్లో వెళ్ళే వాళ్ళకు ముందు వెన- ముందు కూర్చునే వాళ్ళు కానీ వెనక కూర్చునే వాళ్ళు కానీ కూడా హెల్మెట్ ధరించడం వల్ల వారి యొక్క ప్రాణాలను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. హెల్మెట్ ధరించకపోవడం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి, కేవలం హెల్మెట్ ధరించకపోవడం వల్లనే.
అందరూ కూడా
కావున ప్రతి ఒక్క టూ వీలర్ నడిపే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి వారి యొక్క ప్రాణాలు కాపాడుకొని, అలాగే వారి కుటుంబాలను కూడా ఇబ్బందులకు గురి చేయకుండా చేయాలని చెప్పి ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన శ్రీహరి డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ మరియు న్యాయ వ్యవస్థ మరియు పోలీసు వ్యవస్థ అందరూ కూడా కలిసి చెప్పడం జరుగుతున్నది. Thank you.